మన చిత్రసీమ రంగంలో వరుస విషాదకరమైన సంఘటనలు ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులని కోల్పోతూ వచ్చాం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. చిన్న వయసులోనే నటుడిగా అడుగుపెట్టి స్టార్ హీరోగా చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా దాదాపు 100కు పైగా సినిమాలలో నటించి అలరించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ హీరో మరియు నటుడు ఇక లేడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఆ హీరో ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, రవికుమార్ మీనన్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మలయాళ చిత్రసీమ రంగంలోకి చిన్న వయసులోనే హీరోగా అడుగుపెట్టి వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ నందుకుని ఆ రోజుల్లోనే మలయాళ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్నాడు. కేవలం మలయాళంలో మాత్రమే కాదు, తమిళ్లో కూడా ఎన్నో సినిమాల్లో హీరోగా నటించాడు. అలా హీరోగా రాణిస్తున్న అతడు ఆ తర్వాత వయసుకు తగ్గ పాత్రలతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా ఎన్నో సినిమాల్లో నటించి అలరించడం జరిగింది. అలాంటి రవికుమార్ సినీ ప్రయాణ విషయంలోకి గనక వెళ్ళినట్లయితే 1975లో ఉల్లాసయాత్ర అన్న సినిమాతో మలయాళ చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఇక ఆయన నటించిన బ్లాక్ బస్టర్ హిట్స్ విషయంలో గనక వెళ్ళినట్లయితే ఉల్లాసయాత్ర తర్వాత లక్ష్మీప్రభు, నీలాసరి, రోమియో, అలంకారి, అమ్మ ఇలా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఓ పక్క తమిళ్లో, ఓ పక్క మలయాళంలోను, మరో పక్క తమిళ్లోను వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. అలా కేవలం వెండితెర మీద హీరోగా రాణించడం మాత్రమే కాదు, ఆ తర్వాత బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి తమిళ్, మలయాళంలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో కూడా నటించడం జరిగింది. ఇక అలాంటి రవికుమార్ వయసు ప్రస్తుతానికి 71 ఏళ్లు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో ఇటు చిత్రసీమ రంగానికి అటు బుల్లితెర రంగానికి దూరంగా ఉంటూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన హఠాత్తుగా గుండెపోటుతో కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు మలయాళ, తమిళ చిత్రసీమ రంగాల్ని పూర్తి విషాదంలో నెట్టివేసింది. ఈ మధ్య కాలంలోనే సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోతున్నాము అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని విషాదంలో ముంచివేస్తే ఇప్పుడు ఆ బాధ నుండి తేరుకోకముందే ఇంకొక సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోవాల్సి వచ్చింది చిత్రసీమ రంగం. మరి విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి చిత్రసీమ రంగం ఒక ప్రముఖ స్టార్ హీరోని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయనకు మా ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.